సంఘం అంటే బయట ఉన్న వార్తలన్నీ లోపలికి తీసుకురావడం కాదు, దేవుని లేఖలలో ఉన్న లేఖనాలలో దేవుని ఆలోచనని సంఘంలోకి తీసుకురావాలి. ఇప్పుడు ఈరోజు చాలామంది సేవకులు, ఆమె ఎవరో క్రికెట్ ఆడింది, వెరీ గుడ్, చాలా గొప్ప సంగతి. కానీ క్రికెట్ ఆడి గెలిచిందే వాక్యమా? పలానా ఎక్కడో యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయిందే వాక్యమా? పలానా చోట ఎవరో కింద పడ్డారు, వాళ్ళు తలకాయ పడ్డారు, అదే వాక్యమా? చూడండి, మీరు బాగా గ్రహించండి, పరిచర్యలో వాక్యం ఎంత ఉంది, ఈ లోక వార్తలు ఎంత ఉన్నాయి. లోక వార్తలు గనక సంఘంలోనికి వస్తే దేవుని వార్త డౌన్ అయిపోతుంది, లోక వార్త పైకి వస్తుంది. ఈ లోకంలో వార్తలు ఎంత ఉండాలో అంతే, దానికి మనం మాట్లాడుకోవడానికి రోజంతా సమయం ఉంది. కానీ దేవుని మందిరంలో ఆ పరలోకపు సంగతులు చెప్పుకోవడానికి ఇదే సమయం. గట్టిగా హల్లెలూయా చెప్పండి.